పిల్లలు వయసుకు మించి ఎదిగిపోతున్నారని, పెద్ద పెద్ద బళ్ళు నడిపేస్తున్నారని తల్లిదండ్రులు సంతోషపడుతుంటారు. కానీ మైనర్లకు వాహనాలు ఇవ్వడం చట్టరీత్యా నేరమంటున్నారు తెలంగాణ పోలీసులు. పిల్లలు డ్రైవింగ్ ఎంత బాగా నేర్చుకున్నా వారి వయసు, పరిణితి వాహనాలు నడపడానికి సరిపోవని మోటార్ వెహికల్ యాక్ట్ చెబుతోందంటున్నారు. కానీ అన్నీ తెలిసి మైనర్ పిల్లలకు తల్లిదండ్రులు వాహనాలు అప్పచెప్తున్నారని, దీనివల్ల ప్రమాదాలు ఎక్కువ అవుతున్నాయంటున్నారు పోలీసులు. ఈ ప్రమాదాల్లో పిల్లలు గాయాల పాలవడం, మృతి చెందడమే కాకుండా ఎదుటివారిని ప్రమాదాలకు గురిచేస్తున్నారంటున్నారు. పిల్లలకు డ్రైవింగ్ అప్పచెప్తే కఠిన చర్యలు తీసుకుంటామని తెలంగాణ పోలీసులు హెచ్చరిస్తున్నారు.
ప్రస్తుతం ఉన్న రోజుల్లో 10 ఏళ్ల పిల్లలు కూడా వాహనాలు నడుపుతున్నారు. అంతేకాకుండా పలు స్టంట్లు చేస్తూ రోడ్ల మీద ఇష్టమొచ్చినట్టు వ్యవహరిస్తున్నారు. తోటి వాహనదారులకు ఇబ్బంది కలుగుతుందని ఏం ఆలోచించకుండా యమ స్పీడ్తో దూసుకు వెళ్తుండటంతో బైక్ నడిపే వ్యక్తితో పాటు తోటి వాహనదారుడు కూడా ప్రమాదంలో పడుతున్నాడు. ఒక్కరి తప్పిదం వల్ల కొన్నిసార్లు ఎంతో మంది ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయి. ట్రాఫిక్ నిబంధనలకు విరుద్ధంగా బైక్ నడుపుతున్నారు. దీంతో మైనర్లపై రోజుకు సగటున 10 కేసుల వరకు నమోదవుతున్నాయని తెలంగాణ పోలీస్ శాఖ వెల్లడించింది. కొంతమంది పిల్లల తల్లిదండ్రులు తమ హోదా చూపించుకోవటానికి ఖరీదైన వాహనాలు కొనిస్తున్నారని, కాగా చిన్న చిన్న సరదాలే మీ కుటుంబం పాలిట శాపంగా మారుతుందని తెలంగాణ పోలీసులు హెచ్చరిస్తున్నారు. మైనర్ పిల్లలకు వాహనాలిచ్చి ప్రోత్సహిస్తే తద్వారా జరిగే ప్రమాదాలతో తల్లిదండ్రులు సైతం జైలు ఊచలు లెక్కబెట్టాల్సిందేనంటున్నారు. మైనర్ పిల్లలు వాహనాలు నడిపితే మీ కుటుంబమే కాదు, ఎదుటివారి కుటుంబాలు ప్రమాదంలో పడతాయని గుర్తించాలని తెలంగాణ పోలీస్ శాఖ హెచ్చరిస్తోంది.